అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. తెనాలికి చెందినటువంటి గీతాంజలి ఆకస్మిక మరణం కారణాలు చాలా చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఒక కారణాలు చెప్తున్నారు, TDP వాళ్ళు కొన్ని కారణాలు చెప్తున్నారు. మనకైతే నిజానిజాలైతే ఇంతవరకు తెలియలేదు. కాకపోతే ఆమె ఆకస్మిక మరణం పట్ల అయితే నేను హృదయపూర్వకంగా ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేస్తున్నాను. కాకపోతే ఇందులో ఒక విషయం మాత్రం మనం అందరం చర్చించుకొని తీరాల్సిందే. ఏంటంటే, నిన్న మొన్నటి వరకు మానవత్వం మరిచినటువంటి మానవ మృగాలు, కనీసం తల్లికి పెళ్ళానికి తేడా తెలియనటువంటి నీచ నికృష్టులు ఈరోజు నీతులు మాట్లాడుతున్నారు. వాళ్ళల్లో పరివర్తన రావడానికి ఆ తల్లి గీతాంజలి మరణమే ఒక కారణం అయితే మాత్రం నిజంగా కూడా ఆ తల్లి పాదాలకు నమస్కరించాలి. వాస్తవంగా చెప్పాలంటే చిన్నది కావచ్చు, కానీ నేనైతే చెప్తున్నాను. అంటే చనిపోయిన వాళ్ళు దేవుడితో సమానం అంటారు కాబట్టి ఇంతమంది నరరూప రాక్షసుల మనసు ఆవిడ మరణంతో మారిందంటే మాత్రం నిజంగా కూడా ఆ తల్లికి చేతులెత్తి నమస్కరించాలి. విశాఖపట్నంలో సుధాకర్ డాక్టర్ గారి మరణం దగ్గర నుంచి అనేకమైనటువంటి దారుణాలు, నిండు సభలో భువనేశ్వరమ్మ గారి గురించి వ్యక్తిగత దోషంలు, నిన్నగాక మొన్న షర్మిల గారి గురించి వ్యక్తిగత దోషంలో ఎంతవరకు వెళ్ళిపోయిందంటే వీళ్ళ పైశాచికత్వం. సునీతమ్మ గారు తన తండ్రి మరణానికి సంబంధించి న్యాయ పోరాటం చేస్తుంటే ఆవిడే వాళ్ళ నాన్నని చంపింది అనే కాడికి నీచ నికృష్టానికి దిగజారారు. ప్రకాశం జిల్లాలో తన అక్కని ఎవరో కొంతమంది ఆకతాయిలు ఆట పట్టిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వాళ్ళని అడగడానికి వెళితే ఆ అబ్బాయికి నోట్లో గుడ్డలు కుక్కి తగలబెట్టేశారనమాట. ఆనాడు ఎవ్వరు కూడా, ఈరోజు పెద్ద మాట్లాడుతున్నారు కదా, చాలామంది మాట్లాడుతున్నారు. ఈరోజు నేను చూస్తున్నాను సోషల్ మీడియాలో చాలామంది, అబ్బో ఎంత నటులంటే వీళ్ళంతా చాలా బాధాతప్త హృదయంతో కరిగిపోతూ తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలే సోషల్ మీడియాలో ట్రోల్స్ వల్లే ఆమె చనిపోయిందని చెప్పేసి ఒక కథల్ని చాలా బాధాతప్త హృదయంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది నిజంగానే ఆవిడ మరణం వల్ల, గీతాంజలి మరణం వల్ల వీళ్ళలో మార్పు వచ్చింది అంటే మనం అందరం కూడా అభినందించాల్సిందే. శ్రీకాళహస్తిలో ఒక రజక మహిళ మీద ఆవిడ ఏంటి, నారా లోకేష్ గారి పాదయాత్ర జరుగుతూ ఉంటే ఆవిడేదో ఒక తినుబండారాలు ఇచ్చింది లోకేష్ గారికి. కేవలం ఆ కారణం చేత ఆ తల్లిని బట్టలు చించి మరీ కొట్టారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎన్నో సంఘటనలు, ఒకడు ఇసుక దందాని ఎదిరిస్తే అతనికి శిరోమండనం చేశారు. కోడికత్తి సీను మీకు అందరికీ తెలుసు, 5 ఏళ్ల తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు ఈరోజు.
ఇన్ని దారుణాలు ఈ రాష్ట్రంలో జరుగుతుంటే పైశాచికంగా ఆనందించి ప్రతి ఒక్కడి కన్నీళ్ళని మీరు ఆనంద బాష్పాలుగా మలుచుకొని తెర వెనుక చేరి ఇకయికలు పక్కపక్కలు నీచాతి నీచమైన భాష, సభ్య సమాజం తలదించుకునేటటువంటి భాష. కొంతమంది ఉన్నారు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ భాష అయితే మరి అసలు అత్యంత దారుణం, జుగుప్సాకరం. సాధారణ పౌరులు నాలాంటి వాళ్ళు అసలు ఆ మాట మాట్లాడర్లేండి. అంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి వీళ్ళందరూ కూడా ఈరోజు అయ్యో అన్యాయం జరిగిపోయింది. నిజమే, ఆ అమ్మాయికి జరిగిందైతే అన్యాయం. సభ్య సమాజం అందరూ కూడా ఈరోజు నిజంగానే ఆ అమ్మాయిది కానీ ఆత్మహత్య అయితే తల దించుకోవాల్సినటువంటి సంఘటన వాస్తవం, ఇది ఒప్పుకొని తీరాల్సిందే. కానీ అది కాదు ప్రమాదం అంటే మాత్రం మనం చెప్పలేం. సరే, ఆ విషయంలో ఏది ఎట్టయినా సరే వీళ్ళు బాధపడి మదన పడిపోతున్నటువంటి సంఘటన, వీళ్ళు సమాజాన్ని నిలదీసేటటువంటి విధానం చూస్తుంటే, అరే నిన్న మొన్నటి వరకు ఒక్కడంటే ఒక్కడు ఒక్క సంఘటన మీద కూడా మాట్లాడాల. కనీసం ఆ అబ్బాయి ఎవరు ఒంగోలులో కిరణ్ అనే అబ్బాయిని మాస్క్ లేదని చెప్పి కొడితే చనిపోయాడు ఆ అబ్బాయి. ఆ సంఘటన మీద కూడా మాట్లాడాల. ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడలేదు. మిగతా అన్ని రాజకీయ కక్షలో పక్కన పెట్టేయండి, కనీసం ఆ వ్యక్తి గురించైనా మాట్లాడచ్చుగా, అది కూడా మాట్లాడలేదు. ఎన్నో సంఘటనలు మీరు ఎన్నో ఇనుంటారు ఈ 5 ఏళ్ల కాలంలో. ఏ రోజు కూడా స్పందించినటువంటి హృదయాలు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు ఒళ్ళిచ్చినట్టున్నాయిరా బాబు. మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు ఏంట్రా వీళ్ళు స్వాతిముత్యాలు అయిపోయారు రాత్రికి రాత్రే, ఇంత మార్పు వచ్చిందా ఈ రాష్ట్రంలో? ఒక్క చావు ఇంతమంది దుర్మార్గుల మనసును కరిగించగలిగిందా? ఈరోజు మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ నాకు తెలుసు, ఆ వీడియోలు చూస్తుంటాను. గతంలో భువనేశ్వరమ్మ గారి గురించి ఎంత దూషణలకు దిగేవాళ్ళంటే, నారా లోకేష్ గారి పుట్టుక గురించి ఎన్ని మాట్లాడున్నారండి. ఒక్కొక్క కులాన్ని టార్గెట్ చేసి ఎన్ని రకాలైనటువంటి దుర్భాషలు, కట్టుకథలు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొందరు మహిళలకు సంబంధించి ఫేక్ వార్తలే ప్రచురించారు. వాళ్ళంతా పలానా క్యారెక్టర్ అని చెప్పేసి నీచాతి నీచమైన భాషలో రాసి పేపర్ కట్టింగ్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళు కూడా ఆత్మాభిమానం కలిగినటువంటి ఆడవాళ్లే కదా. కాకపోతే వాళ్ళకు కొంచెం గుండె ధైర్యం ఎక్కువ ఉండి ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కొంచెం ఓదార్చి ఉంటారు. 60 లక్షల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళకు అండదండగా ఉండుంటారు. సో వాళ్ళ అఘాయిత్యానికి పాల్పడి ఉండరు. నిన్నగాక మొన్న సింగనమల ఒక దళిత బిడ్డ, నాకు వాస్తవంగా కులం మాట్లాడాలంటే అసహ్యం, ఒక దళిత బిడ్డ ఉన్నత విద్యను అభ్యసించినటువంటి సింగనమల అభ్యర్థి శ్రావణిశ్రీ గారిని ఒక మార్ఫింగ్ ఫోటో పెట్టి ఆమె ఎక్కడో పబ్లో డ్యాన్స్ వేస్తున్నట్టు ఒక ఫోటోని వైరల్ చేస్తారు. దాని కింద కామెంట్లు పెట్టుకుంటారు. ఎంత నీచ నికృష్టులు రా మీరు. ఈరోజు రాత్రి రాత్రికి ఇంత నీతివంతులు అయిపోయారా మీరు? సమాజంలో మానవ మనుగడ ఉండాలంటే నీతి, నిజాయితీ, ధర్మం ఉండాలి. ఆ ధర్మాన్ని మనకి ఇష్టం వచ్చినట్టు మనం మలుచుకుంటే ఏదో ఒక రోజు అది నీ కాడదాకా వస్తుంది. ఆ వచ్చిన రోజు ఈ సమాజంలో ఎవడు నిన్ను కాపాడలేడు. ఏకాకిగా నిలబడాల్సి వస్తుంది లాస్ట్లో. ఈరోజు నిజంగా మీలో కానీ పరివర్తన వచ్చి ఉంటే మాత్రం మీ అందరికీ చేతులు ఎత్తి దండం పెడతాను. లేదు, ఇది మేము కేవలం రాజకీయంగానే వాడుకుంటున్నాము, ఆవిడ ఆ రోజు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా మాట్లాడింది కాబట్టి, ఆ తర్వాత ఆవిడ చనిపోయింది కాబట్టి దీన్ని రాజకీయంగా మేము క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నామంటే మాత్రం మీకంటే నీచ నికృష్టులు ఇంకెవడు ఈ భూ ప్రపంచంలోనే ఉండడు. ఒక చావును కూడా రాజకీయంగా చేసుకుంటున్నారంటే ఇంకా మీరు మనుషులే కాదు, మీరు తినేది అన్నం కాదు, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కనలేదు, ఎక్కడో ఎత్తుకొచ్చుకున్నారు మిమ్మల్ని. ఎందుకు ఈ మరణం మీద నేను అనుమానం అంటున్నానంటే, 2019లో వివేకానంద రెడ్డి గారి విషయంలో కూడా ఫస్ట్ గుండెపోటు అన్నారు, తర్వాత సిబిఐ వచ్చి హత్యగా తేల్చింది అది. కాబట్టి ఈ తల్లి మరణాన్ని కూడా నేను అంత విశ్వసించలేకపోతున్నాను. ఏం జరిగింది అనేది అనుమానం వ్యక్తం చేస్తున్నాను. పోలీసు విచారణ జరుగుతుంది కాబట్టి తప్పకుండా నిజానిజాలు తెలుస్తాయి కొద్ది కాలం తర్వాత. కానీ మీ మార్పునైతే ఇది నిజమైతే మాత్రం స్వాగతించాల్సిన విషయం. ఈరోజు ఎవరైతే కొంతమంది సారీ అమ్మ అని చెప్పి క్షమాపణలు చెప్తా అవతల వాళ్ళని ట్రోల్ చేస్తా ఏదో కొంతమంది వీడియోలు పెట్టారు కదా, మీరు ఇట్లాగే మానవత్వం వైపు అడుగులేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మీరు కాదు అనుకుంటే మీరు మనుషులే కాదంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.